నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
నా పేరు బాబు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ట్రైనర్గా పనిచేస్తున్నాను. ఇది ట్రైనింగ్ ఇస్తూ మా పిల్లలు కూడా పేద పిల్లలకి నేను దగ్గరుండి ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నాను. ఈ రోజున ఒక పిల్లవాడు నేషనల్ సెలెక్ట్ అయ్యాడు. అది ఎక్కడ జరిగిందంటే రామగుండం గోదావరిఖని ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో జరిగిందండి. ఇంకా మన మన ఖమ్మం ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా, ఈ రెండు జిల్లాలు కలిపితేనే ఇది ఒకటే వచ్చింది, పిల్లగాడికి ఒకటే వచ్చింది. మిగతా అన్ని సెకండ్ థర్డ్ వచ్చినాయి. కానీ గోల్డ్ మెడల్ నేషనల్ సెలెక్ట్ అయింది మాత్రం హర్షవర్ధన్, హర్షతేజ అంతే సార్. నా పుషింగ్ ఫుల్ సపోర్ట్ ఉంటుంది సార్ ఇతనికి. ఈ బాబు చాలా పూర్ సార్. వీళ్ళు రోజువారి కూలీ చేసుకొని ఏంటి వాళ్ళ నాన్న ప్రతి నెల నాకు ఒక ఫీజు లాగా నాకు చెల్లిస్తుంటాడు. కానీ నేను ఈ పిల్లవాడికి కూడా అలా సపోర్ట్ చేసుకుంటూ ఈ రోజున నేషనల్ నేషనల్ ఢిల్లీలో పోవడం అంటే మామూలు విషయం కాదు. అంత ఉన్నత స్థాయి వాళ్ళే ఉంటారు అక్కడ. అంత మనం కాశ్మీర్ నుంచి అక్కడి నుంచి ఇటు నుంచి ఫ్లైట్లో దిగుతుంటారు. ఈ బాబుకి ట్రైన్కి పోవడానికి కూడా ఛార్జీలు డబ్బులు లేవు సార్ ఇక్కడ. చాలా పూరు. వీళ్ళు ఇల్లు చూస్తే అసలుకి ఆశ్చర్యపోతారు మీరు. ఉట్టి రేకుల సెట్లు వేసి అలా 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 ఏదో ఉండి ఉన్నట్టు ఉంటుంది సార్. అందుకోసం ఈ ఇలాంటి పిల్లగాల్ని ఓన్లీ ఉన్న ఉన్న విద్య ఉన్న వాళ్ళే కాకుండా ప్రైవేట్ స్కూల్స్లే కాకుండా గవర్నమెంట్ స్కూల్స్లోనూ నేను టేకప్ చేస్తున్నాను సార్. నేను ఆడపిల్లలు self defence, Jhansi Lakshmibai self defence, M Sairekha ఆమె స్టేట్ సెక్రటరీ, ఆమె ఆధ్వర్యంలో ఈ సమ్మర్ క్యాంప్ కూడా ఇక్కడ నిర్వహించినాం పేవలి గ్రౌండ్లో. అలాగే ఈ బాబుకు కూడా మంచి భవిష్యత్తు రావాలని ఆ భగవంతుని కోరుచుకున్నాను సార్. మీ వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా ఈ పిల్లవాడికి సపోర్ట్ చేస్తే ఉన్నత స్థాయి ఒలింపిక్ ఒలింపిక్స్ కూడా ఉన్నాయి సార్. ఇది మూడు సార్లు నేషనల్ కొడితే ఒలింపిక్ డైరెక్ట్గా వెళ్ళిపోతాడు బాబు. ఇప్పుడు నా కోచింగ్ కాకుండా ఉన్నత కోచింగ్ కావాలంటే ఈ బాబుకి మనం సపోర్ట్ చేస్తే, మన ఖమ్మం జిల్లా తెలంగాణ వాళ్ళు సపోర్ట్ చేస్తే ఉన్నత స్థాయికి వెళ్తారు. ఓకే సార్, నమస్కారం.
నా పేరు చంద్రశేఖర్ అండి. నాకు ముగ్గురు పిల్లలు. మాది ఇక్కడ ఖమ్మం, తెలంగాణ డిస్టిక్. అయితే మా పెద్ద బాబుకి కరాటే మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. డాడీ నేను నేర్చుకుంటా, నాకు మంచిగా ఇంట్రెస్ట్ ఉంది, నేను ఏదైనా చేయగలుగుతా అని చెప్పాడు. చెప్తే సరే అని చెప్పి మంచి మాస్టర్ ఉన్న చూసుకొని చూడాలని చెప్తే బాబు సార్ మా పరిస్థితులు, మేము ఉండే జీవన విధానం అన్నీ చూసి బాబు సార్ వచ్చి మీ బాబుకు నేను నేర్పిస్తాను అండి, వాళ్ళు మంచి సాధించాలనే తపన.
అసలు ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు ముగ్గురు పిల్లలు, ముగ్గురు స్టడీ చదువుకుంటున్నారు.
ముగ్గురు ఏం చేస్తారు? అంటే మగ పిల్లలు, ఆడపిల్లల?
ముగ్గురు మగ పిల్లలు సార్. అయితే పెద్ద బాబు హర్ష హర్షతేజ
ఈ బాబు ఏం ఏం చదువుకుంటాడు?
టెన్త్ క్లాస్ సార్, ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుకుంటుండు పెద్ద బాబు. అయితే కరాటే బాగా ఇంట్రెస్ట్ ఉన్నది. సార్ కూడా మా పరిస్థితి చూసి వాడు ఇలా వాళ్ళలో ఉన్న కృషి, అది పట్టుదల చూసి, మీ బాబు మంచిగా నేషనల్ దాకా ఒలింపిక్స్ దాకా సెలెక్ట్ అవుతారమ్మా, మీరైతే మీరు మంచిగా ట్రైనింగ్ ఇవ్వండి బాబుకి.
అంటే ప్రస్తుతం మీరు ఏం పని చేస్తుంటారు మీరు?
ప్రస్తుతం గ్రానైట్ సార్, గ్రానైట్ వర్క్ చేస్తాం.
అంటే ఎంత వస్తుంది మీకు రోజువారికి కానీ నెలవారికి అట్లా?
నెలవారికి ఒక ఇరవై ఇరవై వేలు పదిహేను వేలు అట్లా వస్తుంది సార్ నెలకు.
ఓకే. మీ వైఫ్ ఏం పని చేస్తారు?
వైఫ్ ఇంటి దగ్గర ఏముండదు సార్, హౌస్
మరి ఇరవై వేలతోని కుటుంబం ఎట్లా గడుస్తుంది మీది?
అంటే ఇక అడ్జస్ట్ అవుతున్నాం సార్, అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి కొద్దిగా.
అంటే ఇప్పుడు మీ పెద్ద బాబు ఏదో కరాటా నేషనల్ స్థాయిలో సెలెక్ట్ అయి ఉంటున్నారు కదా, మరి జనరల్గా ఆర్థిక అది ఫైనాన్స్తో కూడినటువంటి విషయం అది.
అవును సార్, అవును సార్.
మరి ఎట్లా దీన్ని
ఇప్పుడు మన ఇప్పుడు ఇది చూసినాక ఇప్పుడు మన తెలంగాణ మన స్టేట్ నుంచి వెళ్ళిందని బాబు ఎవరైనా దాతలు వాళ్ళకి తోచినంత సహాయం చేయగలిగితే వాడిని ఖచ్చితంగా ఒలింపిక్స్ దాకా తీసుకెళ్లాలనేది నా ఆశ సార్.
అంటే ప్రభుత్వం కూడా మిమ్మల్ని ఏమైనా ఆదుకోవాలనుకుంటున్నారు?
ప్రభుత్వం చెయ్యాలి సార్, చూడాలి. ఇప్పుడు మన నుంచి ఇప్పుడు రెండు జిల్లాల నుంచి కొత్తగూడెం, ఖమ్మం నుంచి అబ్బాయి సెలెక్ట్ అయ్యింది సార్ నేషనల్కి, ఢిల్లీకి సెలెక్ట్ అయ్యింది, నేషనల్కి సెలెక్ట్ అయ్యింది. ఇక అది మా పోరాటం అంతవరకు చేసినాం. ఇక మీ మా ఎవరైనా దా దాతలు ఉంటే అది ఏమైనా నాకు సహకరిస్తే.
అంటే మీకు సొంత ఇల్లు ఉందా ఖమ్మంలో?
సొంత ఇల్లులు లేవు సార్, ఏం పట్టాలు లేని భూములలో మామూలుగా అట్లా వేసుకొని.
మీ సొంతూరు అసలు ఏ ఊరు మీది?
మాది ఇక్కడ వెంకటాపురం దగ్గర Gudurupadu sir,
Okay okay, Gudurupadu.
Gudurupadu.
ఎంతకాలం అయింది ఖమ్మం వచ్చి మీరు?
అంటే మేము ఇక్కడే పుట్టాం సార్. అంటే మా తాత వాళ్ళు మా నాన్న వాళ్ళు అక్కడ గూడూరుపాడు అక్కడ ఉండేవాళ్ళు.
ఓకే ఓకే ఓకే.
ఇక అక్కడ నుంచి ఇక్కడ వలస వచ్చినాం, అంటే ఇట్లా మామూలుగా పని పని గురించి అని వచ్చి. ఇక
అంటే మీ బాబు ఇవాళ కరాటాలో నేషనల్ స్థాయిలో సెలెక్ట్ అవ్వడం వల్ల మీరు ఎట్లా మీరు ఫీల్ అవుతా ఉన్నారు మీరు?
అవును సార్. అసలు అది చాలా గొప్ప విషయం సార్. పెద్ద పెద్ద వాళ్ళకే అవకాశం ఉండే దాంట్లోకి మా అబ్బాయి పోయిందంటే, అంత పెద్ద పెద్ద వాళ్ళు ఉండే దాంట్లోకి అబ్బాయి పోయిందంటే చాలా ఆనందంగా ఉంది సార్. అది నేషనల్ సెలెక్ట్ కావటం అంటే మామూలు విషయం కాదు. నేను కూడా అప్పుడు కరాటే చేయాలనుకున్నా, నా చిన్నప్పుడు కూడా చేయాలనుకున్నా, కొంతవరకు చేసి ఆగిపోయా సార్ ఆర్థిక పరిస్థితుల వల్ల. ఇక నేను సాధించలేదు, నా బాబు ద్వారా అన్న వాడన్నా కొంచెం చేయగలుగుతారంటే మాకు మంచి మాస్టరు సారు సారు వచ్చారు. వచ్చి వాళ్ళలో ఉన్న ఆ పట్టుదల కృషి చూసి నాకు చెప్పారు సార్. ఒకరోజు పిలిచి, బాబు మీరు ఈ బాబునైతే నాకు వదిలిపెట్టండి, నేను కరాటీలో వాడికి ట్రైనింగ్ ఇస్తా, ట్రైనింగ్ ఇచ్చి వాడికి మంచి అది ఉంది, కసింది, చేస్తాడు, చేయగలుగుతాడని మాకు చెప్పేసి తీసుకెళ్ళారు. ఇక ఫీజులు కూడా అడ్జస్ట్ అయ్యేవాళ్ళు సార్. సార్ ఒక నెల ఇచ్చినా ఒక నెల ఇవ్వకపోయినా కానీ పర్వాలేదమ్మా అని మా పొజిషన్ చూసి కొద్దిగా సార్ కూడా మాకు చాలా సహకరించారు.
అది సార్.
అంటే ఖమ్మంలో ఇప్పుడు ఆ, ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, ఆ, వాళ్ళని ఏమన్నా కలిసి ఆ, నీ ఉమ్.
సార్ కలుస్తా సార్, కంపల్సరీ కలుస్తా, వెళ్ళి కలుస్తా, బాబుని తీసుకుని వెళ్ళి కలిసి చెప్తా సార్ ఇది పొజిషన్ సార్ అని. ఇప్పుడు వాళ్ళు వీలైనంత సహాయం చేస్తే ఇప్పుడు మన మన దగ్గర నుంచి వెళ్ళటం అనేది గొప్ప విషయం సార్. ఇప్పుడు మన ఇంతమంది పార్టిసిపేట్ చేస్తే బాబు ఒక్కడు సెలెక్ట్ అయ్యింది సార్ రెండు జిల్లాలకి. అందుకని వెళ్ళి సార్ వాళ్ళని కూడా కలిసి నా పొజిషన్ చెప్తామని చెప్పేసి వాళ్ళు ఆర్థికంగా ఏమన్నా ఇబ్బంది సహాయం చేస్తే నాకు ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతా సార్ నేను.
ఎప్పుడు ఈ నేషనల్ గేమ్స్ ఎప్పుడు
ఇరవై మూడు సార్, మొన్న ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రెండు రోజులు జరిగింది.
జరిగాయా? మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఉన్నాయి గేమ్స్ ఇవి?
నెక్స్ట్ వన్ మంత్ టైం ఉంటుంది సార్, వన్ మంత్ అట్లా
ఓకే.
ఇంకా డేట్ రాలేదు సార్.
డేట్ వస్తుంది. డేట్ వస్తే వాళ్ళే చెప్తారు మనకి. అప్పటి నుంచి కొద్దిగా అంటే ఇంకెక్కువ మెరుగైన అది ట్రైనింగ్ కావాలన్నా కానీ మనకు డబ్బులతో అయ్యే పనులు సార్ అవి. డబ్బులతో కంపల్సరీ చేయాలి కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా సహకరిస్తే వాడికి మంచి ట్రైనింగ్ ఇప్పించి మన ఖమ్మానికి మంచి పేరు తీసుకొద్దాం అనేది నా కోరిక సార్. అది
నా పేరు హర్షతేజ. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా. నేను చదివేది ఒక government school, Z P H S Balaji Nagar.
చెప్పి.
ఇప్పుడు నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా.
ఆ, ఏంటి అసలు ఈ ఈ కరాటా నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు ఏంది ఇది?
నేను నైన్త్ క్లాస్లో జాయిన్ అయినా. అప్పుడు స్కూల్లో ఒకసారి సారు వస్తే సార్ని వెళ్ళి అడిగితే సారు చూసి చెప్పారు, మీ డాడీని ఒకసారి కలవమను, నేను మాట్లాడతా అని.
ఉమ్.
అయితే మా డాడీని తీసుకొచ్చి కల్పించింది సార్. అప్పటి నుంచి సారు నాకు కరాటీ ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పుడు నేను నేషనల్ సెలెక్ట్ అయ్యాను సార్.
ఓకే, అంటే ఇప్పుడు టెన్త్ చదువుతున్నావు కదా, ఆ, భవిష్యత్తు అంబిషన్ ఏంటి అసలు?
Agriculture officer.
Agriculture officer అనుకుంటున్నావు. ఆ, అంటే మీ నాన్నగారు ఏం పని చేస్తారు మీరు?
మా డాడీ ఫ్యాక్టరీలో గ్రానైట్లు చేస్తారు సార్.
ఉమ్, ఓకే. మీ ఎంతమంది మీరు అన్నదమ్ములు మీరు?
ముగ్గురం సార్.
ముగ్గురు. ఎప్పుడు జరిగింది ఈ నీ గోల్డ్ మెడల్ ఎప్పుడు వచ్చింది ఇది?
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మధ్యలో, ఈ మధ్యలో జరిగింది సార్, ఈ మంత్.
ఎక్కడ?
నా రామగుండం అండి, రామ గోదావరి కానీ.
రామగుండంలోనా? ఓకే.
మాది కొంచెం పూర్ కుటుంబం. ఎవరన్నా ఉంటే ఆదుకోవాల్సిందిగా చూస్తున్నాం. నేను ఈ జిల్లాకి మంచి పేరు తెద్దాం అనుకుంటున్నా, కానీ మాకు ఆర్థిక స్తోమత బాగాలేకపోవడం వల్ల మీలో ఎవరన్నా సాయం చేస్తే బాగుంటుందని కొంచెం అడుగుతున్నా సార్.